విశాఖ బీచ్ అరుణమయమైంది. కమ్యూనిస్టు పార్టీ ఏర్పాటు చేసి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కవాతు నిర్వహించారు. బీచ్ రోడ్లోని అల్లూరి సీతారామరాజు విగ్రహం నుంచి ఆర్కే బీచ్ వరకు కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు కవాతులో పాల్గొన్నారు. రష్యాలో లెనిన్ సారథ్యంలో విప్లవం విజయం సాధించడంతో నైన్టీన్ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో సమావేశమై కమ్యూనిస్టు పార్టీ ఏర్పాటు చేశారని సందర్భంగా సిపిఐ నాయకులు పేర్కొన్నారు. కమ్యూనిస్టు పార్టీ నాయకులు జేవీ సత్యనారాయణమూర్తి ఈ కవాతును ప్రారంభించగా పార్టీ నాయకులు రాఘవేంద్రరావు, కార్పొరేషన్ స్టాలిన్, పార్టీ సీనియర్ నాయకులు హైడ్రా పైడ్రాజా, మహిళా ప్రతినిధి విమల పాల్గొన్నారు.
కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఈ దేశంలో ఆవిర్భవించి ఈ రోజుకి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని వందో సంవత్సరంలోకి అడుగు పెడతా ఉంది. భారత స్వతంత్ర పోరాట సమయంలోనే రష్యాలోనే విప్లవం, లెనిన్ నాయకత్వంలో విప్లవం విజయం సాధించడంతో అక్కడ ఏర్పడినటువంటి మొట్టమొదటి సోషలిస్టు ప్రభుత్వం యొక్క స్ఫూర్తితో భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో అప్పటికే మార్క్సిజాన్ని అధ్యయనం చేసి ఉన్నటువంటి వారు వివిధ ప్రాంతాలలో కమ్యూనిస్టు గ్రూపులుగా పనిచేస్తున్నటువంటి అందరూ కలిసి కాన్పూర్ నగరంలోని సమావేశమై ఈ రోజున భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించిందని చెప్పని ఇదే రోజు పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున ప్రకటన చేశారు. ఆ రోజు నుంచి అనేక కుట్ర కేసులు అనేక కుట్ర కేసులు కమ్యూనిస్టు పార్టీ ఎదుర్కొంది. వెంటనే స్థాపించిన వెంటనే నిషేధానికి గురైంది. మరి ఆ క్రమంలోనే నిషేధంలో కూడా అంతర్గతంగా భారతదేశంలో పనిచేస్తూ భారతదేశానికి సంపూర్ణమైనటువంటి స్వరాజ్యం కావాలని మొట్టమొదటి నినదించింది భారత కమ్యూనిస్టు పార్టీ. ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ సంస్థలో అంతర్భాగంగా ఉండి పనిచేస్తూ సంపూర్ణ స్వతంత్రం కావాలని, దాంతోపాటు వివిధ తరగతుల్ని శ్రేణుల్ని ఆర్గనైజ్ చేయడానికి అఖిల భారత విద్యార్థి సమైక్య, అఖిల భారత రైతు సంఘం, అదేవిధంగా అభ్యుదయ రచయితల సంఘం, అఖిల భారత అభ్యుదయ రచయితల సంఘం, అలాగే కళాకారుల సంఘం, ఇటువంటి అన్నీ కూడా ఇప్టా అలాంటి Indian theatre of people's theatre అని చెప్పని అసోసియేషన్ అని ఇటువంటి అన్నీ స్థాపించి ప్రజల్ని సమీ సమీకరించి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడంతో పాటు ఆ రోజుకే దేశంలో ఉన్నటువంటి జమీందారీ వ్యతిరేక సంస్థానాలకి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు నిర్మించడంలోనే విశేషమైనటువంటి కృషి చేసింది. ఆ క్రమంలోనే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్రం ప్రకటన చేసుకున్నటువంటి సంస్థానాలు ఇటు నిజాం కానివ్వండి, అక్కడ ట్రావెన్కూరు సంస్థానం కానివ్వండి, ఆ సంస్థానాలకు వ్యతిరేకంగా కేరళలోని పున్నప్పవాయిలారు పోరాటం కానివ్వండి, తెలంగాణ సాయుధ పోరాటం కానివ్వండి, అదేవిధంగా దున్నేవాడికే భూమి కౌలు తగ్గించాలనేటటువంటి నినాదంతో బెంగాల్లో నిర్వహించబడినటువంటి తేబాగా ఉద్యమం కానివ్వండి, ఈ ఉద్యమాలన్నీ కూడా కమ్యూనిస్టుల నాయకత్వంలోనే నిర్వహించబడ్డాయి. మంది వేల మంది ప్రాణత్యాగంతో ఈ రోజున మనం చూస్తున్నటువంటి భారతావని ఏర్పడిందనంటే కమ్యూనిస్టుల యొక్క ప్రమేయం లేకుండా ఇది సాధ్యం కాలేదని చెప్పని గర్వంగా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే స్వతంత్ర అనంతరం కూడా భారతదేశ నిర్మాణంలో, ప్రభుత్వ రంగ సంస్థల నిర్మాణంలో, బ్యాంకులు జాతీయకరణలో, భూ సంస్కరణల చట్టం తీసుకొని రావడంలో, ఇటీవల యూపీఏ వన్ ప్రభుత్వం దాకా దేశంలో కమ్యూనిస్టు ఉద్యమం మరింత బలోపేతం అవుతుందని, అందుకు ఈ శతవార్షికోత్సవాలు దోహదపడతాయని చెప్పని మేము ఆశిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా కమ్యూనిస్టు ఉద్యమ శతవార్షికోత్సవాలు ప్రారంభం జరుగుతూ ఉంది. ఆ క్రమంలోనే విశాఖ జిల్లాలోని విశాఖ నగరంలో ఈ తొంభై తొమ్మిది పార్టీ పతాకాలతోని ఈ ప్రదర్శన ఇక్కడ నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది.